అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియోలో 25 రకాల సంక్రాంతి నోములు చెప్తాను. చాలా ఈజీగా ఉండేవి, సులభంగా నోముకునేవి. సంక్రాంతి నోములలో ఎన్ని రకాలు పెట్టాలి, అన్ని రకాలు నోముకోవాలని ఏమీ లేదండి. ముఖ్యంగా నోముకోవాల్సిందల్లా పసుపు, కుంకుమ, నానబియ్యం, నల్లపూసలు, నువ్వులుండలు, పంచదార చిలుకలు, రేగి పండ్లు లేదా సంత్రా పండ్లు ఏవైనా పెట్టుకోవచ్చు. ఇవే దాదాపు 7 రకాలుగా అయిపోతాయి. ఒకటి ప్లాస్టిక్ నోము లేదా స్టీల్ నోము, ఏదైనా ఇత్తడి నోము పెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాని ఆడంబరాలకు పోయి చాలా పెట్టుకోవాలనే ఉద్దేశం ఏమి కాదండి. ఎవరికి ఎంత బడ్జెట్లో వీలవుతుందో అంతే బడ్జెట్లో చూసుకొని నోముకోవడం ముఖ్యం. మన సాంప్రదాయాలను మరుగున పడేయకుండా మనము పాటిస్తూ మన తర్వాత తరం వాళ్లకు అందించడమే ముఖ్యం. అందులో భాగంగా ఈ సంవత్సరం సోమవారం సంక్రాంతి వచ్చింది కాబట్టి సులభంగా ఉండే నోముల గురించి ఇప్పుడు వివరిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే నోములన్నీ నోముకోవాలనే ఉద్దేశం కాదండి. ఇందులో చూసుకొని మీకు ఏది వీలవుతుంది, ఏది అనుకూలంగా ఉంటుంది, 10 మందికి ఏది ఉపయోగకరంగా ఉంటుందో చూసుకొని నోముకుంటారనే ఉద్దేశంతో ఈ నోముల వివరాలన్నీ చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే కొన్ని నోములు పుస్తకాలండి. ఈ పుస్తకాలు పెట్టుకొని కూడా నోముకొని అందరికీ పంచుతారు. ఇలా పంచడం వల్ల ఈ పుస్తకాలు వాళ్లకు ఉపయోగకరంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మొదటిది వచ్చేసి శివదేవుని కథా పుస్తకాలు. దంపతులు సౌఖ్యంగా ఉండడం కోసం, దంపతుల మధ్య ఎలాంటి ఎడబాటు లేకుండా ఉండడం కోసం ఈ శివదేవుని కథ చేసుకుంటారు. ఇలా కథ పుస్తకాలు ఇవ్వడం వల్ల వీలైన వాళ్ళు ఈ కథ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది వచ్చేసి కార్తీక పురాణ పుస్తకాలు. ఈ పుస్తకాలు 13 పెట్టి నోముకొని ఇవ్వడం వల్ల వీలైన వాళ్ళు కొందరన్నా కూడా ఈ కార్తీక పురాణం చదువుకుంటారు. రోజు ఒక భాగం చొప్పున అలా కార్తీక పురాణం మొత్తం చదువుకోవచ్చును. మూడవది వచ్చేసి శివాష్టోత్తర పుస్తకాలు. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఈ విధంగా శివాష్టోత్తరం చూసుకుంటూ చదువుకుంటూ కూడా చేసుకోవచ్చు. లింగాష్టకం చదువుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని ప్రతిరోజు చదువుకుంటారు. ఇంకొకటి బిల్వాష్టకం పుస్తకాలు, శివపురాణం పుస్తకాలు, కాలభైరవాష్టకం పుస్తకాలు, జ్యోతిర్లింగాల స్తోత్ర పుస్తకాలు. అందరికీ సందేహం రావచ్చు, ఇప్పుడు ఇవన్నీ కూడా ఫోన్లో ఉంటున్నాయి కదా, పుస్తకాలు ఎందుకు పెట్టి చదువుకోవాలి అని. ఎందుకంటే ఫోన్లో చూడడం వల్ల కళ్ళు పాడవుతాయి. అంతేకాకుండా అన్ని సందర్భాల్లో ఫోన్ను పట్టుకొని కూర్చోవడం వీలు కాదు కదా. అందుకని చెప్పేసి ఇలా పుస్తకాలు ఇచ్చామంటే పుస్తకాలు చూసుకుంటూ ఈ అష్టకాలు ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. అంతేకాకుండా ఫోన్లో పట్టుకొని ఇలా లింగాష్టకం కానీ అష్టోత్తరం కానీ చదువుకుంటున్నప్పుడు ఏదైనా మెసేజ్ వచ్చినా కూడా మన మనసంతా మారిపోతుంది, ఇంకొక వైపు మలుతుంది. అలా కాకుండా భగవంతుని పైన చిత్తం కుదరదు. అందుకని పుస్తకాలు పట్టుకొని చదువుకుంటేనే మంచిది కదా. ఇక తర్వాత నోము వచ్చేసి శివలింగం వత్తుల నోము, 10వది వచ్చేసి అర్ధనారీశ్వర వత్తుల నోము, 11వది రుద్రవత్తుల నోము, 12 రుద్రాక్ష భరిణ వత్తుల నోము, 13 పార్వతీ పరమేశ్వరుల వత్తుల నోము, 14 త్రిశూలం వత్తుల నోము, 15 తుమ్మి పువ్వుల వత్తుల నోము. ఫ్రెండ్స్, ఈ ఒత్తులకు సంబంధించి చాలా రకాల వీడియోలే చేశాను. ఈ ఒత్తులు ఎలా చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతాయనే దానికి సంబంధించి వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.
ఇక తర్వాత 16వ నోము వచ్చేసి శివలింగం అచ్చులు లేదా విగ్రహాల నోములు, 17 నందులు బసవన్నల నోము, 18 త్రిశూలాల నోము, 19 ఢమరుకాల నోము, 20 రుద్రాక్షల నోము, 21 భస్మం ఉండల నోము, 22 మారేడు దళాల నోము, 23 మారేడు కాయల నోము, 24 గంధం బిళ్ళల నోము, 25 తెల్ల అక్షింతల నోము. శివలింగానికి సంబంధించి అచ్చులు విగ్రహాలు దొరుకుతాయి. స్ఫటికంవి ఇత్తడివి దొరుకుతూ ఉంటాయి. ఏవైనా 13 తీసుకుని సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకోవచ్చు. ఇంకా నందులు అంటే బసవన్నలు ఉంటాయి కదా, అవి కూడా 13 పెట్టుకొని నోముకొని ఇవ్వచ్చు. ఇక త్రిశూలాలు తెచ్చుకొని 13 పెట్టి నోముకోవచ్చు. ఇలా త్రిశూలాలు పెట్టి నోముకొని సంక్రాంతి నోముల్లో పెట్టి ఇవ్వడం వల్ల ఇవి పూజలలో పెట్టుకోవచ్చు. అంతేకాకుండా నవరాత్రుల్లో కూడా అమ్మవారి దగ్గర అలంకరణకు కూడా వాడుకోవచ్చు, ఇంట్లో పెట్టొచ్చు. ఇక తర్వాతది వచ్చేసి డమరుకాలు. ఇవి చాలా బాగుంటాయి. డమరుకం చప్పుడు అనేది ఇంట్లో చేస్తే చాలా మంచిదట. అయితే మా ఛానల్ సబ్స్క్రైబరు సొంతంగా ఇంట్లోనే తను తయారు చేసి నోముకుంటున్నారు, అలా కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా ఉందండి. ఇంకొకటి డమరుకాలు బయట కూడా దొరుకుతున్నాయి, అవి కూడా 13 తెచ్చి సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకొని ఇచ్చామంటే పిల్లలు ఆడుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. రుద్రాక్షలు, ఈ రుద్రాక్షలు 13 13 చొప్పున ఒక్కొక్క ప్యాకెట్లో 13 వేసి నోముకోవచ్చు. లేదా 108 చొప్పున ఒక్కొక్క దాంట్లో 108 చొప్పున 13 ప్యాకెట్లు చేసి కూడా నోముకోవచ్చు. ఇలా రుద్రాక్షలు నోముకొని అందరికీ పంచొచ్చు. ఇలా రుద్రాక్షలు పంచడం వల్ల తీసుకున్న వాళ్ళు పూజలలో పెట్టి వాడుకోవచ్చు. అంతేకాకుండా రుద్రాక్షలను నీటిలో నానబెట్టి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే కనుక చాలా మంచిదట. పిల్లల మెడలో ఒక్క రుద్రాక్ష అయినా దారం కట్టి వేయడం వల్ల నరదృష్టి నరఘోష తగలకుండా ఉంటుందట. భస్మముండలు, ఈ భస్మముండలు 108 చొప్పున నోముకుంటున్నారు. ఒక్కొక్క ప్యాకెట్లో 13 వేసి అలా 13 ప్యాకెట్లు పెట్టి నోముకుంటున్నారు. 108 ఒక్కొక్క ప్యాకెట్లో వేసి అలా 108 పెట్టి కూడా నోముకుంటున్నారు. లేదా ఒక్క 13 కూడా పెట్టి నోముకోవచ్చు భస్మముండలు. తర్వాత నోము వచ్చేసి మారేడు దళాల నోము. ఈ మారేడు దళాలు మనకు ఫ్రెష్గా దొరికితే అప్పుడే ఆకులు తెచ్చి పెట్టి నోముకోవచ్చు. అవేనండి బిల్వ దళాలు. లేదా బిల్వ దళాల అచ్చులు దొరుకుతాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. ఈ మారేడు దళాలు బిల్వ దళం మనం ఫ్రెష్గా తెచ్చి పెట్టుకుంటే కనుక నోము పంచేసరికి వాడిపోతాయి అనుకుంటారు. ఎండిపోయిన బిల్వదళానికి కూడా పవిత్రత ఉంటుందట. అందుకని బిల్వదళం తెచ్చి మనం శివుడికి పెట్టిన తర్వాత అది ఎండిపోయినా కూడా ప్రతిరోజు దానినే పెట్టొచ్చట. అందుకని బిల్వదళానికి అంత శక్తి ఉంది. ఇంకొకటి మారేడు కాయల నోము. ఇవి 13 మారేడు కాయలు తెచ్చుకొని పెట్టి సంక్రాంతి నోముల్లో పెట్టుకొని నోముకొని ఇవ్వచ్చు. ఆల్రెడీ ఈ మారేడు కాయల నోము గురించి నేను ఒక వీడియో చేసి పెట్టాను కదా. ఇలా మారేడు కాయలను సంక్రాంతి నోముల్లో పెట్టి కూడా నోముకొని ఇవ్వచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా 25 రకాల సంక్రాంతి నోములు. ఇందులో నుండి మీకు ఏవి సులభంగా ఉంటాయి, మీవి ఏవి అందుబాటులో ఉంటాయో చూసుకొని నోముకోవచ్చు. అలా నోముకుంటారనే ఉద్దేశంతో 25 రకాల సంక్రాంతి నోములు, సోమవారం నోముకునే సంక్రాంతి నోములను ఇక్కడ వివరించానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ వేయండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.